తమిళనాడులో ఒక హృదయ విదారకరమైన ఘటన జరిగింది. పరీక్షకు హాజరవడానికి కొన్ని నిమిషాల పో కొన్ని నిమిషాల ముందే తన తల్లి గుండె సమస్యతో చనిపోయిన ఒక బాలుని బాధ కథ ఇది. తమిళనాడులోని మార్చి మూడు నుంచి ఇంటర్ రెండో సంవత్సరం విద్యార్థులకు వార్షిక పరీక్షలు ప్రారంభమయ్యాయి. తిరునల్వేలిలోని వల్లియార్కు చెందిన సునీల్ కుమార్ కొద్ది గంటల్లో పరీక్షకు వెళ్తుండగా గుండె సమస్యతో అతడి తల్లి ఆకస్మికంగా చనిపోయింది. ఆరు సంవత్సరాల క్రితమే తండ్రి చనిపోయాడు. ఆ తల్లే సునీల్, అతడి సోదరిని పెంచి పెద్ద పెద్ద చేసింది. వారికి ఆమె ఆధారం. ఇలాంటి సమయంలో తల్లిని కోల్పోయిన ఆ పిల్లాడు ఎంతో వేదనకు గురయ్యాడు. కానీ చుట్టుపక్కల ఉన్న బంధువులు, స్నేహితులు ప్రో ప్రోత్సాహంతో బాధను దిగమింగించుకొని దిగమింగుకొని పరీక్ష రాయడానికి వెళ్ళాడు. వెళ్ళే ముందు చివరిసారిగా తల్లి పాదాల వద్ద హాల్ టికెట్ ఉంచి ఆశీస్సులు తీసుకున్నాడు. కానీ అప్పుడు తన తనను తాను నియంత్రించి నియంత్రించుకోలేక వెక్కి వెక్కి ఏడ్చాడు. కానీ ఇతర సభ్యులు అతన్ని ఓదార్చి పరి ఎగ్జామ్ ఓదార్చి ఎగ్జామ్ సెంటర్ వద్ద దిగబెట్టారు. ఇలాంటి ఘ ఈ ఘటనపై తమిళనాడు ప్రభుత్వం తమిళనాడు ప్రభుత్వం దృష్టికి చేరింది. విద్యాశాఖ మంత్రి అన్బిల్ మహేష్ బృందం సునీల్కు సునీల్తో మాట్లాడింది. అవసరంలో అండగా ఉంటామని భరోసా ఇచ్చింది. ఒక సోదరుడిలాగా తమ మీ వెంట మేము ఉంటామనేసి ఒక భరోసా ఇచ్చింది. ఈ ఘటనపై తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా ఎక్స్ వేదిక సంబంధించి ఎక్స్ వేదికగా స్పందించారు.